క్షమగలిగిన సిరిగలుగును, క్షమగలిగిన వాణిగలుగును, సౌఖ్యములెల్లన్ క్షమగలుగదోనగలుగును, క్షమగలిగిన మెచ్చు శౌరీ సదయుడు తండ్రి. భావం: ఓ తండ్రి, క్షమ కలిగి ఉంటే సంపద కలుగుతుంది, క్షమ ఉంటే విద్య అబ్బుతుంది, క్షమ ఉంటే సుఖములన్నీ కలుగుతాయి, క్షమ కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి సంతోషిస్తాడు. ఇది pothana భాగవత పద్యాలలోని శరణవచనములలోనిదండి. srikrishna పరమాత్ముని లీలలు ఎన్నని చెప్పాలి, ఎన్నని వర్ణించాలి. ఆ పరమాత్ముని చిట్టి రూపము, chinnikrishna రూపము ఎంత లీలా విలాసం ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి కృష్ణతత్వము. అలాగే ముఖ్యంగా చిన్ని కృష్ణుడు అంటే చాలా ఇష్టము. ఆ చిన్ని కృష్ణుడు అంటే నాకు నాలాగే మీకు కూడా ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలతో మీ అమ్మ దీవెన శైలజ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's blog అండి. ఈ బ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా ఈ మొన్నటి నుంచి జరిగినదండి. ఇది రోజు ఇంత తీసాను. ఒకరోజు నేను వాకింగ్కి వెళ్ళొస్తుంటే ఒక పెద్ద ఇనుపతేలు కనపడ్డదండి. shivudu ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అంటారు కదా, ఆ విధంగా చనిపోయి ఉందండి రోడ్డు పైన. ఎవరికి ఎప్పుడు ఎలా చివరి అంకం ముగుస్తుందో తెలియదు కదండి. అంతవరకు మనం చిట్టి జీవితం అండి, ఇది చాలా చిన్న జీవితం. ఈ జీవితంలో అన్ని రకాల రంగుల హరివిల్లులా ఉండాలి తప్ప ఏడుపులు, పెడబొబ్బలు, కోపాలు, తాపాలు, ఇలాంటి చెడ్డ పేర్లు తెచ్చే అంశాలు ఏవి ఉండకుండా ఇంతవరకు ఉన్నా సరే ఇప్పటి నుంచైనా మారాలి మనము. మారితే ఇంతవరకు చేసిన పాపపుణ్యాలైనా కొన్ని సమసిపోయి వచ్చే జన్మనన్నా మంచిగా ఉంటుందని నా ఉద్దేశం అండి. నచ్చిందా అండి? అలాగే ముందుకెళ్దాము. ఇక్కడ క్షమ కలిగిన సిరిగలుగును అని ఒక కందపద్యం నేను చెప్పాను కదండి. ఈ కందపద్యం తాత్పర్యం వచ్చేసి చెప్తున్నాడండి. ఎవరంటే, ఓ తండ్రి, క్షమ కలిగిన శ్రీహరి harinamam ఎవరు సంబోధిస్తారు ఎక్కువగా? మనకు తెలుసు కదా, hiranyakashipudu prahladudu ఉంటాడు కదా, ప్రహ్లాద ఆ చిట్టి బాబు harinamam ఎప్పుడూ సంకీర్తిస్తూ ఉంటాడు. కానీ ప్రహ్లాదునికి అది ఇష్టం అనిపించదు. అయితే అప్పుడు చెప్తున్నాడండి వాళ్ళ తండ్రికి, ఓ తండ్రి, క్షమ కలిగి ఉంటే సంపద కలుగుతుంది, క్షమ ఉంటే విద్య అబ్బుతుంది, క్షమ ఉంటే సుఖములన్నీ కలుగుతాయి, క్షమ కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి సంతోషిస్తాడు. అంటే దేవుడికి కూడా మంచి గుణాలే ఇష్టమండి. చెడ్డ గుణాలు చేసి మనం ఏదో అయిపోవాలి, ఏమో సాధించుకోవాలి అనేది ఉండకూడదని ఈ పద్య తాత్పర్యం అండి. క్షమ అంటే ఓపిక, ఓరిమి, పట్టుదల, ఇవన్నీ వస్తాయండి. ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి లక్ష్మీదేవి అంటే సిరి సంపదలు కలుగుతాయని ఈ పద్య భావం అండి. అలాగే పనుపక చేయుదురధికులు పనిచిన మధ్యములు పొందుపరుతురు తండ్రుల్. పని చెప్పి కోరి పనిచిన ననిషము మారాడు పుత్రుదలదములు తండ్రి. తండ్రి, ఉత్తములు ఇంగితం తెలుసుకొని చెప్పకనే చేస్తారు. మధ్యములు చెప్పిన తర్వాత పనులు చేస్తారు. తండ్రులు ఆజ్ఞాపించినా చేయకుండా ఎప్పుడూ ఏదో ఒకటి అడ్డు చెప్పే కొడుకులు అధములు. అంటే మూడు రకాల మనుషులు ఉంటారండి ఇక్కడ. తండ్రి అంటే దేవుడు అనుకోవచ్చు, మన పైన పెద్ద అధికారి అనుకోవచ్చు, అలాగే అమ్మా నాన్న అనుకోవచ్చు, మనకన్నా పెద్దవాళ్ళు అనుకోవచ్చు. కొంతమంది ఉత్తములు, మూడు రకాల మనుషులు ఉంటారని చెప్పాను కదా. ఉత్తములు, మధ్యములు, అధములు. ఉత్తములు అంటే చెప్పకముందే పనులు చేసుకొని వెళ్ళిపోతారంట. మధ్యములేమో చెప్పినా కానీ చెప్పిన తర్వాతనే చేస్తారంట. అధములేంటో చెప్పినా చెయ్యకుండా అడ్డపడడం, చెప్పినా చెయ్యరు, మళ్ళీ చేయకపోగా మళ్ళీ ఎదురు సమాధానం చెప్పేవాళ్ళు, వీళ్ళు అధముల కిందికి వస్తారండి. ఈ ప్రకృతిలో, ఈ దైవ సృష్టిలో అందరము మనుషులమే, రకరకాల మనస్తత్వాలు, ఎవరి పాపపుణ్యాల ఫలితాల ఆధారంగా మనం ఈ జన్మలు ఎత్తాము. ఈ జన్మలలో కూడా మనం అనుభవించేవి కూడా పోయిన జన్మ పాపపుణ్యాల వల్లనే కలుగుతాయండి తప్పకుండా. ఇది నేనైతే చెప్పట్లేదు, పుస్తకాలలో ఉందండి. bhagavatham, భగవద్గీత అన్ని రకాల పుస్తకాలలో ఉంటుందండి ఇదైతే. అక్క తల్లి చెల్లెలాత్మజ ఎక్కిన పాను పెక్క జనదు పద్మనయన పరమయోగికైన బలిమిని నింద్రియ గ్రామమధిక పీడగలుగజేయు. ఇది స్కంద పద్యం అండి. దీని తాత్పర్యము, ఓ పద్మనయన, పరమయోగికైనా సరే బలవంతములైన ఇంద్రియాలు కీడు కలిగిస్తాయి. అందుకే తల్లి కూతుళ్ళైనా సరే, అక్క చెల్లెండ్లైనా సరే వాళ్ళతో కలిసి ఒకే పానుపు మీద కూర్చోకూడదు. తల్లి కొడుకులైనా సరే, అక్క చెల్లెళ్ళై అన్నా చెల్లెళ్ళైనా సరే ఒకే మంచం మీద పడుకోరాదని ఈ మనం పెద్దవాళ్ళు చెప్పారు, వాటిని కొట్టి పారేస్తూ ఉంటాము. ఇక్కడ నేను మామూలుగా నేను కూడా నోటికేం చెప్పట్లేదండి, pothana భాగవతంలోనిది ఈ పద్యం అండి. కంపల్సరిగా మనకు ఎవరో చెప్పారు ఏందో కొట్టి పడేస్తాం అపోహలు ఇవన్నీ అని అనుకుంటాం, కానీ కంపల్సరిగా పుస్తకాలలోనే ఉన్నాయండి. నేనైతే నిన్న మొన్ననే srikrishna పరమాత్ముడు ఈ లీల కలిగించాడేమో ఇవన్నీ యూట్యూబ్ ద్వారా చెప్తున్నానండి. నేనే ఏమంటారు, నేనే ఒక రకంగా పరిశాన్ అయిపోతున్నా ఇవన్నీ చూసి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారు ఇది చెయ్యాలి అని చెప్తుంటారు, కానీ ఈ పుస్తకాలలో చూసాక కరెక్టే కదా అనిపించింది. ఇక్కడ చూడండి, వీడియో లోపల నేను చూపిస్తున్న ఇనుపతేలండి ఇది. నేను వాకింగ్కి వెళ్తున్న క్రమం లోపల నాకే ఇట్లా నేను తొక్కే క్రమం లోపల మా పక్కన ఒక అక్క ఉంటుంది, చనిపోయిందమ్మా ఇనుపతేలు జాగ్రత్తగా పక్క నుంచి వెళ్ళు అని చెప్పింది. ఇదేనండి ఈశ్వరుడిని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా. అది బతికి ఉంటే ఎవరి ఎంతమందిని కుడుతుండో కదా. ఇక్కడ చూడండి, సీతారామచంద్ర స్వామి ఆలయం అండి. ఈ గుడిలోనే మా పెళ్లి జరిగిందండి. ఇది తూర్పు కామన్, మహబూబ్ నగర్లోని తూర్పు కామన్ అండి. ఇంకా తర్వాత వచ్చేసి వెంగలి విత్తై తిరుగక కంగారై చెడక ముక్తి గాంక్షించునతం డంగనల తోడ విడువని సంగడముల వదల వదలయు జలజాతాముఖి. ఓ కమలముఖి, ముక్తి కోరేవాడు మూర్ఖుడై సంచరిస్తూ కలతపడి చెడిపోకుండా స్త్రీలతోడి సాంగత్యాన్ని వదులుకోవాలి. ఇక్కడ ఏంటి ఇప్పుడు జరుగుతున్న కలియుగంలో జరుగుతున్నది, ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నవే ఇవన్నీ. ఈ పద్యంలోన భావాలండి ఇవన్నీ. ముక్తి కోరేవాడు మూర్ఖుడై సంచరిస్తూ కలతపడి చెడపోకుండా స్త్రీలతోడి సాంగత్యాన్ని వదులుకోవాలి. చెడ్డ పనులు, ఒకరి వేరే వాళ్ళ సొత్తు అనబడే ఒక ఆడవాళ్ళు కానీ అవన్నీ మనం ఆశించరాదని ఈ పద్యం చెప్తుందండి. కరెక్టే కదా. అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి ద్రావుమన్నా రావన్నా శరీరధారులకు నాపద వచ్చిన వారి యాపదల్ గ్రన్నన మాంచి వారికి సుఖంబులు సేయుట కంటే నుండు మేలన్నదే. నాకు దిక్కు పురుషోత్తముడొక్కడ సొమ్ము పుల్కసా. ఓ అన్నా, అన్నం లేదు కానీ తీయటి నీళ్లు ఉన్నాయి, దగ్గరకు రా, దప్పిక తీరేటట్లు త్రాగు. మన తోడి దేహదారులకు ఆపద కలిగితే వెంటనే వారి కష్టాలను పోగొట్టి వారిని ఆదుకోవడం కంటే మానవులకు వేరే పరమార్థం ఉందా? ఆ పురుషోత్తముడు ఒక్కడే నాకు దిక్కు అని ఈ పద్య తాత్పర్యం అండి. ఇక్కడ ఇదిగో చూడండి, ఇప్పుడు జలుబు, సర్ది, దగ్గు ఒక రకమైన వ్యాధులు వస్తున్నాయి కదండి మనకు, సీజనల్ వ్యాధులు. దానికి విరుగుడుగా ఈ కషాయం చేసుకొని తాగుతున్నామండి. చాలా మంచి రిలీఫ్గా ఉంది. ఏం లేదండి, సొంటి మిరియాల పొడి చేసుకొని నీళ్లు మసిలేటప్పుడు వేయాలి ఆ పొడి. కొద్దిసేపు మసిలినాక పసుపు వేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం సేపు అయ్యాక బెల్లం వేసుకోవాలి. తర్వాత దింపే ముందు తులసి ఆకులు వేసుకొని వడగొట్టుకొని తాగడమే. కొంతమందికి నచ్చకపోతే తేనె కూడా కలుపుకోవచ్చు. కాకపోతే చక్కెరనే తినొద్దు అంటున్నారు, చక్కెర అసలే తినొద్దంట. బెల్లం కూడా తగు మోతాదులో, తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఇది హెల్త్కి సంబంధించిన ట్రిప్ అండి. నచ్చినట్లయితే చేసుకొని మీరు కూడా తాగండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. మందుల కంటే ఈ కషాయం చాలా బాగా పనిచేస్తుందండి. నేనైతే ఇది నమ్ముతానండి. అలాగే ఇక్కడ మా పక్కన బొటిక్ వాళ్ళ బ్లౌజెస్ అండి ఇవి. తన బ్లౌజెస్ చూపిస్తున్నాను చూడండి. నచ్చినట్లయితే ఇక్కడ వాళ్ళైతే తప్పకుండా వచ్చి వర్క్ చేయించుకోండి. చాలా బాగా చేస్తున్నారండి. మగ్గం వర్క్స్ ఇవన్నీ, కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్, మంచి టైలరింగ్ చేస్తున్నారండి. నాకు తెలిసిన వాళ్ళైతే, ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న వాళ్ళైతే ఇక్కడ వచ్చి చేయించుకోండి. చాలా తక్కువ రేట్లకే చేసిస్తుంది తను, మంచి మంచి డిజైన్స్ తోటి. తర్వాత
ఎప్పుడు ధర్మక్షయమగునెప్పుడు పాపంబు పొడము నీలోకములోనప్పుడు విశ్వేశుడు హరిదప్పక విభుడయ్యుదన్నుదు సృజించున్.
ఈ లోకంలో ఎప్పుడు ధర్మం నశించి అధర్మం అతిశయిస్తుందో అప్పుడు విశ్వేశుడైన శ్రీహరి తాను సర్వవ్యాపకుడై ఉన్నా తన్ను తానే సృష్టించుకుంటాడు. ఈ పద్య సారాంశం ఏంటంటే, ధర్మము ఎప్పుడు నశించి అధర్మము వికటాట్టహాసం చేస్తుందో, పెచ్చుమీరుతుందో అప్పుడు శ్రీహరి తనను తాను విశ్వవ్యాప్తకుడై తన్ను తాను సృష్టించుకుంటాడు అని ఈ పద్య భావం అండి. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని అనుకోకండి. దేవుడు లేడు, ఉన్నాడో అది పక్కకు పెట్టుకోండి. మన మానసిక ప్రశాంతత కోసం తప్పకుండా మీరు ఒక దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. మీ లోపల ఉన్న వ్యాకులతలు, సమస్యలు కానీ అన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది, ముందుకెళ్ళడానికి ఒక ఫీడ్బ్యాక్ దొరుకుతుందని నా ఉద్దేశం అండి. దేవుడు ఉన్నాడు నమ్మండి అని అయితే నేను తప్పకుండా మిమ్మల్ని ఎవరిని ప్రోద్బలించనండి. ఇంకొక మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తానండి. ఇక్కడ చూడండి, srikrishna లీలాతత్వాలను ఒక పిక్చర్స్ ద్వారా పెడుతున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఒకటేసారి లైక్ చేయండి. తర్వాత కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ ఎడ్యుకేషనల్గా సంబంధించినవండి, భక్తికి ఎడ్యుకేషన్ సంబంధించినవే ఉన్నాయండి నావి ఛానల్స్ లోపల. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి నేను చెప్పింది ఎట్లా ఉందో. ఇంకా ముందుకు వెళ్ళాలంటే నాకు కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలండి.
జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో యనుచున్.
జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో అంటూ జోలపాటలు పాడారు.